హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఈరోజైతే సోమవారం మండే రోజున వ్లాగ్ అనమాట. సో ఈరోజు అయితే చాతుర్మాస్యాలు స్టార్ట్ అయ్యాయి కదా, శివ పూజ అయితే చాలా మంచిదంటండి. ఇంక ఈరోజు సో వీలైతే చేసుకుందాం, లేదంటే లేదు, ఒప్పుకుంటే చేసుకుందాం, అది చెయ్యాలి అని రాసి పెట్టి ఉంటే చేయగలుగుతాను అని నేను ఎక్స్పెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ముందుగా ఏదనుకున్నా సరే జరగట్లేదు. సో అందుకోసం అయితే సో మొత్తం తెప్పించుకున్నాను కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీని. బట్ సో ఎర్లీగా మెలకు వచ్చేసింది అనమాట. 3కే మెలకు వచ్చేసింది. సర్లే 4 ఆ టైంకి లెగుద్దామనేసి 4కి అయితే లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. అన్నీ నీట్గా తుడిచేసుకొని మోప్ పెట్టేసుకుని మళ్ళీ ఒక్కసారి సో ఇంకా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటూ ఇలా ఒక పక్క అయితే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నానండి. గోధుమ రవ్వ బెల్లంతో నేను ఈజీగా కుక్కర్లో అయిపోయేలాగే చేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాగా నెయ్యిలో వేయించేసుకొని సో గ్లాస్కి ఒక కప్పే చిన్న కప్పు చేశాను. 3 కప్పులు వాటర్ అయితే వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక పక్క అయితే బెల్లం పాకం అయితే పట్టుకుంటాను అనమాట. ఇలా కుక్కర్ విజిల్ ఒక 3 విజిల్స్ తర్వాత బెల్లం పాకం మనం అందులో వేసి బాగా మిక్స్ చేసుకుని ఇంకా నెయ్యిలో వేసుకున్న జీడిపప్పులు, కిస్మిస్ వేయించుకుని ఒక 5 మినిట్స్ బాగా మనం కలుపుతూ ఉండాలన్నమాట. పాకం వేసిన తర్వాత ఏంటంటే ఆ ప్రసాదం మనకి జిగురుగా వచ్చేటట్టు బాగా కలుపుకుంటే అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను అదే ప్రాసెస్లో చేస్తానన్నమాట. చాలా సింపుల్గా అయిపోతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అది ఇంకా బాగా వేయించేసుకున్నాను కదా, వాటర్ వేసుకుని కుక్కర్ పెట్టేశాను అనమాట. ఈలోపు అయితే సో ఇంకా పూజ సామాన్లు అవి క్లీన్ చేసుకోవాలి కదా, పక్కన అయితే పెట్టేసుకున్నాను. అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఒక పక్క ఒకటి ఒక పక్క ఒకటి చేస్తూ ఉన్నాను. సో నిన్నటి నుంచి కూడా అసలు అలసట, సాటర్డే వరకు బాగానే ఉండింది. సండే నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాయి అనమాట. అసలు ఏదో ఒకటి ఒక రోజు మంచిగా ఉంటే ఒక రోజు ఏదో ఒకటి డిస్టర్బెన్స్ అయితే వస్తుంది. సండే నుంచి అయితే కంటిన్యూగా స్టార్ట్ అయిపోయి మండే, ట్యూస్డే సో కంటిన్యూగా రోజుకో ఇష్యూ అనమాట. సో ఏదో ఒక టాపిక్ మీద జరుగుతూ ఉంటుంది. సో కొద్ది రోజుల వరకు అలానే ఉంటుందన్నమాట. సో మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటే అన్నీ ఫేస్ చేయడానికి సో ధైర్యంగా ఉండాలి అంతే. సో ఇంక ఇప్పుడైతే పూజ సామాన్లు ఏంటంటే చింతపండుతో క్లీన్ చేసుకుందామని అనుకున్నాను, కానీ ఇంకంత టైం లేక నార్మల్గా సోప్తో అయితే కడిగేస్తున్నాను. సో బెల్లం అయితే పాకం పడుతున్నానండి. పాకం అయితేనే ఈజీగా పాకం పట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. లేదనుకోండి ఆ వేడి వేడిగా ఉన్నప్పుడు అందులో బెల్లం తురుము వేసేసుకున్న అలా అయినా బాగానే ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. ఈలోపు కుక్కర్ అవుతుంది కదా అని పాకం అయితే పక్కన రెడీ చేస్తున్నాను అనమాట. సో ఈ రోజైతే ఎర్లీగానే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. సో మార్నింగ్ టైంలో డిస్టర్బెన్స్ ఏమీ లేదు కాబట్టి, తెల్లవారుజామున కాబట్టి, సో నాకు నేనే ప్రశాంతంగా ఆ పనులు చేసుకోవడం, పూజ చేసుకోవడం, అలాగే వీడియో తీసుకోవడం నేను ఒక్కదాన్ని ఒంటరిగా అయితే చేసుకోగలిగాను. సో పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకోవడం అంతా కూడాను. సో తర్వాత ఏమిటి, ఇంకా ఈవినింగ్ ఇంక వేళ లేచి మొబైల్ ఇంకెవరో ఒక ఫోన్ చేసి ఏదో ఒకటి ఉన్నదనుకోండి, ఇంకా తర్వాత డే టైంలో అయితే అస్సలు పని అవ్వట్లేదు. సో ఇంకేమి అవ్వట్లేదు అనమాట. ఇంకా పాకం అయితే ఇలాగా నేను పాత బెల్లం కూడా వేసుకుంటానండి. కలర్ నాకు చాలా ఇష్టం అనమాట ప్రసాదాల్లోనే. సో మనకి ఇంకా పెద్ద గోధుమ రవ్వ ఉంటుంది, ఆ రవ్వతో చేసుకుంటే ఇంకా సేమ్ ఇంకా అన్నవరం ప్రసాదం చేసుకున్నట్టే ఉంటుంది. సో బయట అయితే నీట్గా అన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ పెయింట్ ముగ్గులు ఉన్నాయి, అయినా సరే చిన్న ప్లేస్లో అయితే ఇంకా చాక్ పీస్తో అయితే పెట్టుకుంటున్నాను. పువ్వులు చూసారా ఎంత మంచిగా విడిచేసాయో. నిన్న విరవాడ నుంచి తెచ్చుకున్నానండి, అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో 2 డేస్ అయినా వస్తాయన్నమాట. కాకపోతే ఈరోజు శివ పూజ కదా, ఇంకెక్కువ అయితే అయిపోతాయని. సో నాకు ఇలా మంచిగా రెడ్ మందార పువ్వులు ఉంటే ఎంత బాగుంటుందో రోజు కూడా. బట్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితేనే తెచ్చుకోవడం, మధ్య మధ్యలో నాన్న కూడా తెస్తున్నారులేండి. ఇలా రెడ్ పువ్వులు అయితే ఇంకా చాలా బాగుంటాయి. సో పువ్వులు అయితే వాటర్లోంచి తీసేసి ఇవి కూడా పక్కన పెట్టేసుకొని బయట అయితే చాక్ పీస్తో ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సో చాక్ పీస్ అరటిపళ్ళు కూడా తెప్పించుకున్నాను. సో వీలైతే సో ఆ శివుడు మనతో పూజ చేయించుకుంటే కనుక సో తప్పకుండా చేసుకోవాలని అనుకున్నాను. కాకపోతే మార్నింగ్ చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను. బట్ ఈవినింగ్ లోపు అయితే చాలా డిస్టర్బెన్స్ వచ్చేసి సో అట్లీస్ట్ దీపం కూడా పెట్టుకోలేకపోయాను, చాలా బాధ అనిపించింది. సో ఈవినింగ్ కూడా డెఫినెట్గా పెట్టుకోవాలి, బట్ అస్సలు అంటే అస్సలు కుదరలేదనమాట. ఇక్కడైతే చిన్న ముగ్గు అయితే వేసేసుకొని సో ఈ లోపు అయితే కుక్కర్ వచ్చింది కదా, కట్టేసి ఇక్కడ చిన్న ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నాకు అసలు యాక్చువల్గా పిండి ముగ్గు కానీ ఇలా చాక్ పీస్తో కానీ కలర్స్ వేసుకుని అందులో పసుపు కుంకుమ వేసుకుంటేనే ఇష్టం. కాకపోతే ఇంకా డైలీ పెట్టలేక ఇంకా పెయింట్ ముగ్గు అయితే పెట్టేశాను. సో ఇంకా పెట్టే ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు అస్సలు ఇంకా పెట్టను అనమాట. సో కొద్ది రోజుల వరకు ఇంకా వేటి జోలికి అయితే వెళ్ళదలుచుకోలేదు. సో నాకంటూ రిలాక్సేషన్ వచ్చేంత వరకు కూడా, ఎందుకంటే సో అన్నీ నీట్గా చేసుకుని అన్నీ బాగా పెట్టుకుంటుంటే సో బాగా దిష్టి కొట్టడం, ఇంకా ఏదో మాకు వచ్చేస్తుందని ఏడవడాలు సో బాగా ఎక్కువైపోయాయి. ఆ ఏడుపు తగ్గేంత వరకు కూడా సో నరుల దిష్టి తగిలే అంతే. లోపల ఏమున్నది తెలియదు ఎవరికి కూడా. బయట ఏదైనా మంచిగా మనం కనిపిస్తే ఏడుస్తారు అంతే. సో ఇలా కుక్కర్లో అయితే చూసారు కదా, మెత్తగా గోధుమ రవ్వ అయితే ఉడికిపోతుంది అనమాట. సో ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే నేను ఆవు పాలు కూడా తెప్పించాను. సో మండేకి ట్యూస్డేకి కూడా ఉంటే, ట్యూస్డే కూడా వెళ్తాం కదా సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయితేను ఉంటాయని తెప్పించాను, కానీ వెళ్ళడం అయితే కుదరలేదు. సో ఆవు పాలు వేసుకుంటే మనకి చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. సో ఇంకా బాగా కలిపేసుకొని దీన్ని అయితేను పాకం వేసుకున్న తర్వాత జిగురు పట్టేంత వరకు, జిగురుగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఆవు పాలు వేసాను కదా, అందుకని కొంచెం వైట్ ఉండింది, కానీ ఆ పాలు వేయకుండా ఓన్లీ పాకమే వేస్తే రెడ్గా వస్తుంది అనమాట ప్రసాదం అనేది. బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మనం ఓన్గా చేసుకునేటప్పుడు ఏ టేస్ట్ వస్తుందో రాదో తెలియదు, కానీ ఇలా ప్రసాదం కింద ప్రిపేర్ చేసినప్పుడు అయితే టేస్ట్ మరింత బాగుంటుందని నా ఎక్స్పెక్టేషన్ అనమాట. సో ఫ్రైడే రోజున అమ్మవారికి పులిహార నేను సో ఏదో హడావిడిగా చేసేస్తాను, కానీ చాలా టేస్ట్ వస్తుంది. ఆ రోజు కూడా చాలా బాగుండిద్ది. సో లాస్ట్లో యాలకుల పొడి, చిన్న బెల్లము కూడా వేసుకున్నాను అనమాట, మళ్ళీ కలర్ బాగుండింది అనేసి. సో ఇంకా మా లూసి రూబీకి ఇడ్లీ నిన్న ఎక్స్ట్రా ప్లేట్ అయితే ఉండిపోయింది, దాన్ని అయితే బయట పెట్టేసి ఫ్రిడ్జ్లోంచి ఇంకా చాలా టైం ఉండింది. సో నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో ఆవు పాలు అభిషేకానికి, అలాగే నెయ్యి, ఆవు పాలులోని పంచదార, ఇంకా ఆవు నెయ్యి కలుపుకున్నాను. నా దగ్గర 3 ఉన్నాయి, 5 కూడా కలుపుకోవచ్చు. ఏంటంటే సో తేనె, ఇంకేదైనా పంచామృతం. నా దగ్గర 2 3 ఉన్నాయి. పూజ అయితే ప్రశాంతంగానే జరిగింది మార్నింగ్ టైంలో మాత్రమే. సో ఇంకా పూజ చేసుకున్న తర్వాత కుంకుమ పెట్టేసుకొని ఇంకా పూజ అయితే ఇదండి. మనకి బుక్ ఉంటుంది శివ పూజకి, లేదంటే మనం గూగుల్లో PDF వచ్చేస్తుంది అనమాట. ఇంకా పూజ అయితే ప్రశాంతంగానే తెల్లవారుజామున అయితే అయిపోయింది. నేను ఇంకా కిచెన్లోకి వెళ్ళి ఇంకా చట్నీ చేసేసి ఒక పక్క రసం పెట్టేశాను. సో ఇంకా కర్రీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. యాక్చువల్గా నైటే ఒక కర్రీ అని ప్రిపేర్ అయిపోతాను. బట్ పిల్లలకి ఏంటంటే మండే రోజున నైట్ తెచ్చిన చికెన్ అయితే కొంచెం ఉండింది, దాన్ని కుక్కర్లో చికెన్ బిర్యానీ కింద చేసేసి రైతా చేసి పెట్టేస్తాను. సో మా వాళ్ళకి ఏదో కర్రీ మాకు వేరే కర్రీ ఏదైనా చేసుకుంటాం అనమాట. సో ఇంకా చికెన్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది, వాళ్ళకి ఇష్టంగా తింటారు చికెన్ అయినా ఎగ్ అయినా. మిగతా కర్రీలు ఏది పెట్టినా సరే వెనక్కి బాక్స్ వస్తుంది, అలాగే తినరు. అందుకోసమే చికెన్ నేను సండే రోజుని కొంచెం పక్కన పెడతాను అనమాట. సో నిన్న చికెన్ ఎక్కువే తెచ్చారు, బట్ కాకపోతే నేను ఊరు వెళ్ళడం వల్ల సో మా వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఖాళీ చేస్తారు. అప్పుడు మళ్ళీ నైట్ తెప్పించి ఫ్రై చేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దాన్నే ఇంకా బిర్యానీ కింద సో కుక్కర్లో పెట్టేశాను. ఈజీగా అయిపోతుంది, జస్ట్ 5-10 మినిట్స్లో అయిపోతుంది. వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. సో మార్నింగ్ టైంలో అయితే వాళ్ళకి నచ్చిందే పెడతాను. ఈవినింగ్ అయితే ఏదో ఒకటి బలవంతంగా పెడతాం, పెట్టినా తినరు, బట్ ఏదో ఒకటి సరిపెట్టచ్చు. మార్నింగ్ టైంలో అయితే స్కూల్కి అయితే ఇష్టమైంది పెట్టడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఒక పట్టి చట్నీ, ఇంకా హాట్ వాటర్ పెట్టిని, ఇంకా బాటిల్స్ అవి అంతే. ఇంకా వన్ బై వన్ పనులు చేసుకుంటూ వెళ్ళడమే యాజ్ యూజువల్ రొటీన్ వర్క్ అనమాట. మార్నింగ్ ఇంక స్కూల్కి వెళ్ళే వరకు పరిగెడుతూనే ఉండాలి. సో బట్ పూజ అయితే ప్రశాంతంగానే కంప్లీట్ అయిపోయింది. తెల్లవారుజామున 3:30, 4 మధ్యలో లేచాను అనమాట. అప్పటికే లేగడం వల్ల సో తొందరగా అయితే కంప్లీట్ అయిపోయింది. That's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్. సో ఈరోజు అయితే చిన్న వీడియో అండి, ఇంకేం తీ.